పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్ళగానే ఇషిక కోపంతో బుసలు కొడుతూ, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు మీరు, వదలండి ముందు నన్ను అని ఇంకా ఇవాన్ చేతుల్లోనే ఉన్న తన నడుముని విడిపించుకుంటూ అడిగింది. ఆ రూమ్ చూస్తుంటే నీకేం గుర్తుకు రావట్లేదా ఇషు అని అడిగాడు ఇవాన్ రొమాంటిక్గా. ఎందుకు గుర్తుకు రావటం లేదు, చాలా గుర్తొస్తున్నాయి. నాకు ఇష్టం లేకుండా నా ఇష్టానికి వ్యతిరేకంగా నా శరీరంతో ఎన్నోసార్లు ఆడుకున్నది. ఇక ఈ గదిలోనే నా ఎదురుగా నిషాకి ముద్దు పెట్టిన రోజు ఇంకా బాగా గుర్తొస్తున్నాయి. ముఖ్యంగా నేనెందుకు ఈ క్యాబిన్లోకి వస్తున్నానో ఎందుకు వెళ్తున్నానో తెలియక ఈ ఆఫీస్లో ఎన్నో రూమర్స్ వచ్చింది ఇంకా ఇంకా గుర్తుంది నాకు అని కన్నీళ్లతో విసుగ్గా చెప్పి వదలండి అని అరిచింది ఇషిక. మరోసారి పాత గాయాలు కొత్తగా రేగుతూ ఉంటే అవి తప్ప ఇంకేం గుర్తులేవా? You know what Ishu, నేను నీ దగ్గరికి వచ్చిన ప్రతిసారి ప్రేమగానే ఉన్నాను. ఎంత నీతో ఆ టైంలో కోపంగా ఉందామన్నా వచ్చేది కాదు. అది నువ్వు అబ్జర్వ్ చేసుంటే నీకే అర్థమయ్యేది. బట్ అప్పుడు నువ్వు బాగా డిప్రెషన్లో ఉండటం వలన నీకేం అర్థం కాలేదు. బట్ I promise, నేను నీ దగ్గరికి వచ్చిన ప్రతిసారి ప్రేమతోనే ఉన్నాను. హా, కాకపోతే ప్రతిసారి నువ్వు మోసం చేశావనుకుని ఆ మోసం గుర్తుకు వచ్చి కొట్టేవాడిని అండ్ ఆ ప్రేమతోనే కొంచెం వైల్డ్గా చేసేవాడిని ఒప్పుకుంటాను. కానీ ప్రేమ లేదని మాత్రం అనుకు ఇషు. ఇక నిషా అంటే she my past అంతే. కానీ తనతో నాకు వేరే రిలేషన్ అంటూ లేదు. నీకు కూడా తెలుసు, ఈ ఫీల్డ్లో ఇంకా చాలా ఇలాంటి రిలేషన్స్ ముందుకు వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ నేను అలా చేశానా? లేదు కదా. నువ్వు నా భార్య అని బయటికి చెప్పుకోకపోయినా నా మనసులో నా భార్యగానే ఉన్నావు కాబట్టి నిన్ను తప్ప మరో ఆడపిల్లని తాకలేదు నేను. అది ఎప్పుడైనా ఆలోచించావా? లేదు. ఎప్పుడు చూడు అది చేశావు నువ్వు, ఇది చేశావు నువ్వు అంటావే తప్ప నేను చేసే వాటిని అర్థం చేసుకున్నది లేదు. సరేలే, ఈ వాదనంతా మనకి ఎప్పుడూ ఉండేదే. కానీ భోజనం వడ్డించు, చాలా ఆకలిగా ఉంది. ఉదయాన్నే నీ కోపం వల్ల సరిగా టిఫిన్ కూడా చేయలేదు అని ఇషిక వదలగానే ఇషిక విసురుగా, నేనెందుకు మీకు వడ్డించాలి? వడ్డించను, మీకు మీరు పెట్టుకొని తినండి, నేను వెళ్తున్నాను, నాకు చాలా పని ఉంది అంటూ డోర్ ఓపెన్ చేయబోతుంటే ఇవాన్ సీరియస్గా బేస్ వాయిస్లో, నేను చెప్పినంత వరకే మాటలతో చెప్తాను ఇషు, చేతల్లోకి దిగితే నువ్వు ఈ ఆఫీస్ కాదు కదా ఈ క్యాబిన్ కూడా దాటలేవు. మర్యాదగా వచ్చి భోజనం వడ్డిస్తావా, నన్ను రంగంలోకి దిగమంటావా? వన్స్ నేను దిగాను అంటే you know నేను ఏం చేయగలను అనేది అని సీరియస్గా అన్నాడు. దెబ్బకి ఇషిక ఆగిపోయి, ఇలానే ఇలానే బెదిరిస్తూ జీవితాంతం నన్ను భయపెడుతూ ఉండిపోండి, ప్రేమ మాత్రం చూపకండి అని అరిచి ఇవాన్కి వడ్డించింది.
తినేటప్పుడు నాకు కంపెనీ ఎవరిస్తారు? నువ్వే కదా. సో నాతో పాటు నువ్వు కూడా తినాలి, కూర్చో అంటూ ఇషికని బలవంతంగా కూర్చోబెట్టి, అప్పుడు కూడా ఇలాగే గోరుముద్దలు తినిపించాను, అది కూడా ప్రేమతోనే. బట్ నువ్వు కోపంతో తినిపించానని అనుకున్నావు. కోపంతో తినిపించేవాడు ఎవడూ కూడా టైంకి భోజనం చేయి, నువ్వు భోజనం చేయకపోతే నీరసం అయిపోతావు అని చెప్పడు. హా, చెప్పే పద్ధతి వేరేగా ఉండొచ్చేమో కానీ ప్రేమ అయితే ఉంది కదా అందులో అని అంటూ ఇషికకి బలవంతంగా భోజనం పెడుతూ తను కూడా తినేశాక ఇషిక బుగ్గ మీద ముద్దు పెట్టి, త్వరగా మన మధ్య మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ క్లియర్ అయ్యి మరో బుల్లి ఇవాన్ని కడుపులో పడాలని ఆశపడుతున్నాను ఇషు, త్వరగా కనికరించవే బాబు అని దీనంగా అడిగి ఇషిక విసురుగా మొహం తిప్పగానే, సరేలే ఇది మనకెప్పుడూ ఉండేదే కదా అని చెప్పి ఇషికని పంపించేశాక ఇవాన్ సీరియస్గా మారిపోయి గోపిని పిలిచి, అక్షిత్ తండ్రి దగ్గరికి మనం వెళ్ళటం కాదు, వాడే మన దగ్గరికి రావాలి. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు గోపి, హాఫ్ అన్ అవర్లో వాడు నా ఎదురుగా ఉండాలి అని ఆర్డర్ వేసి ఇవాన్ తనకి వచ్చిన ఆర్డర్స్ చూస్తూ డిజైన్స్ ఏమేం వెయ్యాలి, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏమిటివి అనేవి మొత్తం నోట్ చేసుకుంటూ ఉన్నాడు. ఆఫ్టర్నూన్ నుంచి అపాయింట్మెంట్స్ ఉన్న 2 తర్వాత రమ్మని చెప్పటంతో ఇక గోపి ఇవాన్ చెప్పినట్టుగానే అక్షిత్ తండ్రిని ఇవాన్ సెక్యూరిటీ ద్వారా బెదిరించి బలవంతంగా తీసుకుని ఇవాన్ ఎదురుగా కూర్చోబెట్టాడు. అరగంటలో అతను ఇవాన్ వైపు భయంగా చూస్తూ, నన్నెందుకు ఇక్కడికి తీసుకువచ్చావు ఇవాన్, ఏం మాట్లాడాలి అని అడిగారు. ఇవాన్ అక్షిత్ తండ్రితో, నేను ఆల్రెడీ చెప్పాను కదా మీ కొడుకు జీవితాంతం అలానే ఉండాలి అని, కానీ మీరు ఎందుకు వాడి కాళ్ళు తీసుకు రావాలని అమెరికా పంపించారు? ఎక్కడికి పంపించినా వాడు తిరిగి అవిటివాడిగానే వస్తాడు. నన్ను కాదని ఒక్క అడుగు కూడా మీరు ముందుకు వేయలేరు అని ఆవేశంగా అన్నాడు. ఇవాన్, ఇప్పటికే నువ్వు చాలా చేశావు, నా కంపెనీని నాశనం చేశావు, నా కొడుకుని అవిటివాడిని చేశావు. ఇన్ని చేసినా నేను సైలెంట్గానే ఉన్నాను. ఇప్పుడు నా కొడుకుని కాపాడుకునే అవకాశం దొరికితే దానిని కూడా నాశనం చేస్తాను అంటే చూస్తూ ఊరుకుంటాను అనుకోకు. నేను ఏం చేయటానికైనా వెనకాడను. నాకు అందరికంటే నా కొడుకే ముఖ్యం అని అంతకంటే ఆవేశంగా అన్నారు అక్షిత్ తండ్రి.
ఏంటి అవకాశమా? నేను ఇస్తానని కలలు కంటున్నారా? ఆల్రెడీ చెప్పాను, వాడు బ్రతికినంతకాలం అవుట్వాడిగానే ఉండాలి అని, ఉండేలా నేను చేస్తాను అని. ఇంతకాలం మీరు చేసిన ప్రయత్నాలు ఏవైనా ఫలించాయా ఏంటి? బోడి ఇది సక్సెస్ అవ్వటానికి. చూస్తూ ఉండండి ఏం చేస్తాను అంటూ ఇవాన్ వెంటనే తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మరి అక్షిత్ని ట్రీట్ చేయడానికి ఒప్పుకున్న డాక్టర్కి ఫోన్ చేసి అక్షిత్ ట్రీట్మెంట్ ఇమీడియట్గా ఆపేయమని చెప్పాడు. అటువైపు డాక్టర్ వృత్తిలో ఉన్న అతను సీరియస్గా, నువ్వు చెప్తే నా పేషెంట్ని చూడకుండా నేను ఉండాలా mister? Who are you to me అని సీరియస్ అవుతుంటే, నేను ఎవరనేది 5 మినిట్స్లో మీకు అర్థమవుతుంది, లైన్లో ఉండండి అని చెప్పి ఇవాన్ అక్షిత్ తండ్రి గొంతు మీద పెన్ క్యాప్ తీసిపెట్టి ఫోన్ మ్యూట్లో పెట్టి, అక్షిత్కి ట్రీట్మెంట్ జరగకూడదు, జరిగిందంటే ఆన్ the spot నువ్వు చస్తావు, నువ్వు చచ్చాక అక్కడ వాడి ట్రీట్మెంట్ జరగకుండా నేను చూసుకుంటాను, లేదు నువ్వు బ్రతకాలంటే ఇప్పటికిప్పుడే ట్రీట్మెంట్ చేయకూడదని డాక్టర్కి చెప్పు అని సీరియస్గా చెప్పి, చెప్పు ఆ డాక్టర్ గాడికి ట్రీట్మెంట్ జరగకూడదని, సోది పెట్టక మధ్యలో పెట్టావో అని ఎర్రబడిన కళ్ళతో పెన్ గొంతులో కొంచెం లోతుగా గుచ్చాడు. కొంచెం గొంతులోకి దిగటం వలన నొప్పిగా అనిపించి అక్షిత్ తండ్రి వెనక్కి జరిగేలోపే అక్షిత్ సెక్యూరిటీ అతనిని వెనక మెడ దగ్గర గట్టిగా పట్టుకున్నారు. ఇవాన్ సెక్యూరిటీ అతని వెనక మెడ దగ్గర గట్టిగా పట్టుకున్నారు. దెబ్బకి అక్షిత్ తండ్రి భయపడిపోయి నువ్వు చెప్పినట్టే చేస్తాను అని ఒప్పుకోవటంతో ఇవాన్ ఫోన్ అన్మ్యూట్ చేసి, నేను చెప్తే ఒప్పుకోరు కదా డాక్టర్, అందుకే అక్షిత్ తండ్రి చెప్తాడు వినండి అంటూ చెప్పు అన్నట్టు కళ్ళతోనే భయపెట్టగానే అక్షిత్ తండ్రి భయపడిపోయి, అవును నా కొడుక్కి ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు, అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసేయండి డాక్టర్, తను ఎక్కడ సేఫ్గా ఉంటాడు, వాడు బ్రతుకుంటే చాలు మాకు అని చెప్పటం ఆలస్యం ఫోన్ కట్ అవ్వటంతో పాటు ఇవాన్ యాటిట్యూడ్గా నవ్వుతూ, అది అలా భయం ఉండాలి నేనంటే, ఇప్పుడు నీ కొడుకు అమెరికా వెళ్ళి మాత్రం పీకేదేముంది, పైగా ఆ నిషాతో పంపించావా, అది మధ్యలోనే పారిపోతే ఏం పీకుతావు, ఎందుకో నాకు అనుమానంగా ఉంది నిషా కావాలని అమెరికా వెళ్ళిందేమోనని. నీ దృష్టిలో నీ కొడుకుకి వేసిన శిక్ష చాలా పెద్దగా ఉండి ఉండొచ్చు, బట్ నా దృష్టిలో చాలా చాలా చిన్నది. కేవలం వాడి వల్ల నేను చాలా ఫేస్ చేశాను. నా ఇషిక ప్రాణాలతో పోరాడింది, చావు వరకు వెళ్ళి వచ్చింది, అది నేను ఎప్పటికీ మర్చిపోను. నా ప్రాణానికి హాని చేయాలనుకున్న వాడిని ఈ మాత్రమైనా బ్రతకనిస్తున్నందుకు సంతోషించండి. ఇక పోండి, మరోసారి ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని నాకు తెలిస్తే ఈసారి మీ కొడుకు బ్రతకటం మీద గ్యారంటీ వదిలేసుకోండి అని వార్నింగ్ ఇచ్చాడు. అక్షిత్ తండ్రి ఇవాన్ వైపు కోపంగా చూస్తూ ఉంటే, ఇంకా ఏం చూస్తున్నారు, మొత్తం అయిపోయింది అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు.
పిల్లల్ని కోల్పోయినా కొంచెం కూడా నీలో బాధ లేదు. అందుకేనేమో ఇష్క నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది. మంచి పని చేసింది. నీలాంటి వాడితో ఏ అమ్మాయి కలిసి ఉండలేదు అని విసురుగా మాట విసిరి వెళ్ళిపోతే ఇవాన్ మనసు మాత్రం చనిపోయిన పిల్లలు అన్న మాట దగ్గర ఆగిపోయింది. గోపి అక్కడ అంతా క్లియర్ చేశాక ఇవాన్ వైపు భయంగా చూస్తూ సార్ అని పిలిస్తే ఇవాన్ తన ఆలోచనల నుంచి తేరుకొని, ఈరోజు అపాయింట్మెంట్స్ ఏంటి గోపి, త్వరగా అందరినీ పంపించు అని సీరియస్గా చెప్పి మనసు మరోవైపు లాగుతున్నా బుద్ధి మాత్రం ఇప్పటికే వర్క్ డిలే చేశావు, ఇంకా డిలే చేస్తే కంపెనీ రిస్క్లో పడుతుందని హెచ్చరించడంతో వర్క్ వైపు మొగ్గు చూపి అపాయింట్మెంట్స్తో పాటు వచ్చిన కస్టమర్స్ రిక్వైర్మెంట్స్ అన్నీ తెలుసుకొని వాళ్ళకి నచ్చిన రీతిలో డిజైన్స్ చేసి ఇస్తానని మాట ఇచ్చి చిరునవ్వుతోనే వాళ్ళని డీల్ చేసి పంపించాడు. అందరూ వెళ్ళిపోయాక చీకటి పడుతూ ఉంటే ఇవాన్కి ఇంటికి వెళ్ళబుద్ధి కాక పర్సనల్ రూమ్లోకి వెళ్ళి తన కోట్ తీసి విసిరేసి, నా పిల్లల్ని నిజంగానే నా నిర్లక్ష్యం వల్లే కోల్పోయాను అని పూడుకుపోయిన గొంతుతో అనుకుంటూ జరిగింది గుర్తు చేసుకున్నాడు. నెక్స్ట్ అప్డేట్ నుంచి గతం మొదలవుతుంది friends, be ready. Thank you for listening and please like, share, comment and subscribe.